హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ బొరుగులతో ఇన్స్టెంట్గా వడ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో మీకు ఈ వడ రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తిన్నా బాగుంటుంది, లేదంటే స్నాక్గా తీసుకున్నా చాలా చాలా బాగుంటుంది. పల్లి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ ఎలా తీసుకున్నా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ బొరుగుల వడని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఇక్కడ నేను రెండు కప్పుల బొరుగులని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక నిమిషం పాటు వాటర్లో ఈ బొరుగులను నాననివ్వండి. ఒక నిమిషంలో ఇవి సాఫ్ట్గా అయిపోతాయండి. ఒక నిమిషం తర్వాత వాటర్ని మొత్తాన్ని వంపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. వాటర్ మరీ పిండాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఒక గిన్నెలోకి వేసుకోండి. మనం పిండి కలుపుకోవడానికి వాటర్ తడి సరిపోతుంది. ఇప్పుడు చేతితో ఈ విధంగా మెత్తగా దీన్ని కలుపుకోండి. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేతితోని మెత్తగా అయినా దీన్ని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. మీరు కావాలంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మెత్తగా కలుపుకోండి. మీరు కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని అయినా కలుపుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం గట్టిగా మనం వడ చేసుకుంటే పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అలా వచ్చేలాగా అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చేతికి వాటర్ని తడి చేసుకుంటూ కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్లాగా చేసుకొని వడలాగా చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా వడలాగా చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయిన వడల్ని వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటంతట అవే పైకి తేలేంత వరకు కదిలించొద్దు. అవి పైకి తేలిన తర్వాత మాత్రమే ఈ విధంగా గరిటెతోని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా వడ షేప్లో చేసుకొని ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన బొరుగుల వడ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా జస్ట్ పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనకి వడ రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.